మంత్రాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాకు చెందిన పట్టణం. మధ్వాచార్యుల పరంపరలో ధ్రువ నక్షత్ర సమానమైన రాఘవేంద్ర స్వామి వారి పుణ్యక్షేత్రం మంత్రాలయం. ఇది తుంగభద్రా నదీ తీరంలో ఉంది. రాఘవేంద్ర స్వామి యొక్క అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. కర్నూలు నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడకు దగ్గరలో పంచముఖి ఆంజనేయుని ఆలయం కూడా ఉంది. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం జరుగుతుంది. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి హిందూ మతంలో ఓ ప్రముఖమైన గురువు. 16వ శతాబ్దంలో జీవించారు. ఈయన వైష్ణవాన్ని అనుసరించాడు. మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించారు. ఇతని శిష్యగణం ప్రహ్లాదుడి అవతారంగా రాఘవేంద్ర స్వామిని భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మన భట్టు గోపికాంబ దంపతులకు 1595లో ఈయన జన్మించారు. ఈయన అసలు పేరు వెంకటనాథుడు. 5 ఏళ్ల ప్రాయంలో అక్షరాభ్యాసం చేసి ఆపై 4 వేదాల అధ్యయనం చేశారు. యుక్త వయసు వచ్చేసరికి విద్యా సారాంశాన్ని గ్రహించిన వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించారు. అప్పుడే ఆయన పేరును రాఘవేంద్రగా మార్చుకున్నారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుంచి కర్ణాటక ప్రాంతాల్లో విస్తృతంగా తిరిగారు. మంత్రాలయం కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని పంచముఖ వద్ద 12 సంవత్సరాల పాటు తపస్సు చేశారు. ఆయన దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారని చరిత్ర గాథ. ఆ తర్వాత పవిత్ర తుంగభద్రా నదీ తీరాన మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనలు కొనసాగించారు. ఆదోని నవాబు సిద్ది మసూద్ ఖాన్ నుంచి మంచాల గ్రామాన్ని దానంగా పొందారు. మాధవరం దగ్గరున్న కొండశిలకు వెళ్లిన రాఘవేంద్ర స్వామి అక్కడ రాయితోనే తనకు బృందావనం ఏర్పాటు చేయాలంటూ దివాన్ వెంకన్నచారిని ఆజ్ఞాపించారట. త్రేతాయుగంలో ఒక బండరాయి సీతారాములకు 7 గంటల పాటు విశ్రాంతినిచ్చిందని, ఆ మేరకు 700 ఏళ్లు పూజలు అందుకుంటుందని ఆ బండరాయికి వరం ఇచ్చారని, ఆ మహిమగల రాయితోనే తన బృందావనం రూపొందించాలని స్వామి చెప్పారని సమాచారం. దీంతో ఆ రాయితోనే స్వామివారి బృందావనాన్ని రూపొందించారు. ఆ తర్వాత 1671లో ఇతను పంచముఖిలో తపస్సు చేశాడు. ఇక్కడ హనుమంతుణ్ణి దర్శించారు. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించాడు. ఇక్కడే సజీవ సమాధి అయ్యాడు. వేల కొలది భక్తులు తరచూ మంత్రాలయ దర్శనానికి వస్తుంటారు. ఇక్కడ చూడదగ్గ ప్రాంతాలు కర్ణాటక సరిహద్దుల్లోని పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడే రాఘవేంద్ర స్వామి 12 ఏళ్ల పాటు తపస్సు చేశారు. నాటి పంచముఖ ఆంజనేయుడి ప్రతిరూపమే ఇక్కడ చూడొచ్చు. మరొకటి పాతూరు. రాఘవేంద్ర స్వామి మొదట ఈ గ్రామానికి వచ్చి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని స్వయంగా రాఘవేంద్ర స్వామి చెక్కారు. అలాగే వెంకన్న ఆచారి ఏకశిలా బృందావనం.
రాఘవేంద్ర స్వామి ప్రధాన శిష్యుడు వెంకన్న ఆచారి వద్ద రాఘవేంద్ర స్వామి 2 సంవత్సరాలు ఉన్నారు. ఆ మేరకు ఈ వెంకన్నే స్వామివారికి ఏకశిలతో బృందావనం కట్టించారు. రాఘవేంద్ర స్వామి దర్శనం తర్వాత భక్తులకు ప్రత్యేకంగా పరిమళ ప్రసాదం అందిస్తారు. 20 రూపాయలకి 4 ముక్కలు ఇస్తారు. ఇది ఇక్కడ ప్రత్యేక ప్రసాదం. భక్తులందరికీ ఉచిత నిత్యాన్నదానం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ రాత్రి 7 గంటల నుంచి 8 గంటల వరకు 2 రూపాయలకి పులిహోర, పెరుగు అన్నం ఇస్తారు. ఇక్కడ రోజు ఉదయం 6 గంటల నుంచి 8:30 వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. మళ్ళీ మధ్యాహ్నం 4 గంటల నుంచి రాత్రి 9 వరకు దర్శనం ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవు. మఠంలో ప్రధాన పూజలు, సంపూర్ణ అన్నదాన సేవ, సమర్పణ సేవ, వస్త్ర సమర్పణ సేవ, పట్టు వస్త్ర సమర్పణ సేవ, బంగారు పల్లకి సేవ, బంగారు రథోత్సవ సేవ, కనక కవచ సమర్పణ, రజిత రజోత్సవ సేవ, కనక మహాపూజ, మహాపూజ, సర్వసేవ, ఉత్సవరాయ పాదపూజ, ఫల పంచామృతాభిషేకం, పంచామృత సేవ, శ్రీ వాయుస్తుతి పునశ్చరణ సేవ, శ్రీ వాయుస్తుతి పునశ్చరణ, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ, సామూహిక సత్యనారాయణ స్వామి పూజ, గోదాన సేవ. ద్వాదశి ఆరాధనోత్సవాల సమయంలో పూజా వేళల్లో మార్పులుంటాయి. మిగతా రోజుల్లో సాధారణమే. ఆయా ఆర్జిత సేవలను భక్తులు ఆన్లైన్లోనూ బుక్ చేసుకోవచ్చు లేదా నేరుగా శ్రీమఠానికి వచ్చి బుక్ చేసుకోవచ్చు. మీరు గనక ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకుంటే ఫ్యాక్స్ 08512279889. మంత్రాలయంలో భక్తుల వసతి కోసం మఠం ఆధ్వర్యంలో 500 గదులున్నాయి. ఇవి కాక కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన పలు గెస్ట్ హౌసుల్లోనూ గదులు అందుబాటులో ఉంటాయి. 8,000 నుంచి 2 లక్షల వరకు విరాళంగా అందించే వారికి ఇక్కడ వసతి సౌకర్యం కల్పిస్తారు. ఏకాదశి రోజు మాత్రం ఎలాంటి పూజలుండవు. కేవలం ఉచిత దర్శనానికి మాత్రమే భక్తులను అనుమతిస్తారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.